అలా అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ వాళ్ళ ఇద్దరి దగ్గర కంటే కూడా ఇతని దగ్గర లెక్క ఎక్కువగా చూసుకుంటే ముగ్గురు కంటే కూడా ఇతని దగ్గరే బంగారం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు అనిపించుకున్నాడు ఇతను తెలివైన వ్యాపారస్తుడు అని చెప్పి. కనుక తల్లి, అతను ప్రతి క్షణాన్ని కూడా ఆ వ్యాపారస్తుడు ఎలా తెలివిగా మార్చుకున్నాడు. ప్రస్తుతం నీ జీవితానికి ఏది అవసరమో దాని గురించి ఆలోచించు. అప్పుడు దాని గురించి ఆలోచించి దాన్ని నువ్వు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే నీకు కావలసిన ధనం, నువ్వు కోరుకున్న ధనం నీ దగ్గరికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ప్రతి క్షణము విలువైనదేనమ్మా, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతూ ఉన్నావు అని చెప్పి నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైనటువంటి బాధలను పడ్డావు. డబ్బు లేదు అని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాలుగా కన్నీరు పెట్టుకుని, అంటే ఎన్నో రోజుల నుంచి నాలుగు గోళ్ల మధ్య నలిగిపోయావు. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేది లేకుండా నేను చేస్తాను. నువ్వు పడుతున్న బాధలన్నింటిలో కూడా న్యాయం ఉందమ్మా. ఎప్పటికైనా సరే కానీ నిజం మాట్లాడుకుంటే న్యాయమే గెలుస్తుంది కదా. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ కూడా పెట్టారో వారందరి నోర్లు కూడా మూసుకునే రోజైతే చాలా తొందరగానే ఉంది. కానీ కాస్తంత ఓపిక పట్టు తల్లి, అంత మంచి జరిగేలాగా నేను చూసుకుంటానమ్మా. బిడ్డ, దేని గురించి నువ్వు కంగారు పడవద్దు. ముఖ్యంగా దేని గురించి కూడా నువ్వు భయపడను వద్దు. ఎందుకో తెలుసా? నువ్వు భయపడే అంతగా నీ జీవితంలో ఏది జరగదు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నావు. ఎన్నో ఆర్థిక సమస్యలు నీకున్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను గమనించలేదనుకుంటున్నావా? గమనిస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ కూడా తీర్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీ సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తీరిపోతాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. నీకు ఎన్నో చోట్ల నీ డబ్బే నీకు రావాల్సి ఉంది. ఎవరు డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తూ ఉన్నారో, ఎవరు నిన్ను ఏడిపిస్తూ ఉన్నారో వారందరి నోర్లు కూడా మూతపడే రోజు వచ్చింది. వారే వారి యొక్క చేతులతో నీ డబ్బులు నీకు తీసుకొచ్చి నీ చేతిలో పెడతారు అని చెప్పి గుర్తుపెట్టుకో బిడ్డ. కొంతమందికి నువ్వు అప్పు ఇవ్వవలసి ఉంది కదూ, వారి యొక్క అప్పు అనేది నీకు ఎలా తీరుతుంది అని చెప్పి భయపడుతూ ఉన్నావు కదూ. వారు అనే మాటలకు మనసులో పెట్టుకుని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. తప్పకుండా వారి అప్పు అనేది నువ్వు చాలా తొందరలోనే తీర్చేస్తావు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకో బిడ్డ. ఇలా ఒకటి కాదమ్మా, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను చుట్టుముట్టాయి. కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కాకుండా నువ్వు డబ్బే కావాల్సి ఉంది. ఆ డబ్బు లేకనే నువ్వు ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నావు. నీ యొక్క ఆ కుటుంబం ఏదైతే ఉందో నీ కుటుంబంలో ఒక వివాహం జరిపించాలి అని కూడా చెప్పి నువ్వు ఎంతగానో ఆశపడుతూ ఉన్నావు కదూ. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా కావలసిన ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ వస్తున్నావు. ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియటం లేదు. ఎవరికి చెప్పుకున్నా సరే కానీ నిన్ను హేళనగా చూస్తున్నారు, నిన్ను తక్కువగా చూస్తున్నారు అని చెప్పి బాధపడుతున్నావు తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుంది అని చెప్పి నమ్మకం అనేది నీకు పోయింది కదా తల్లి. ఇంకా ఆపై నీ బిడ్డలు కూడా నిన్ను ఎంతగానో సతాయిస్తూ ఉన్నారు. నీ బిడ్డల జీవితాలలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. అన్నింటికీ కూడా డబ్బు అనేదే మూలాధారం కనుక నీ జీవితంలో ఇప్పుడు కనుక నువ్వు ఊహించనంత ధనం అనేది నీ చేతిలో పడేలాగా నేను చూసుకుంటాను కనుక ఇప్పుడు నేను చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు జాగ్రత్తగా గమనించుకో బిడ్డా. ఈ రోజు నుంచి నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది. అనవసరమైనటువంటి ఆడంబరాల కోసం అనవసరమైనటువంటి ప్రయాణాలను కూడా చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బు రూపాయిని ఖర్చు చేసుకునే వద్దు నువ్వు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని ఉపయోగించుకొని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండు. అంతే తప్ప ఆ ధనం మీద చూపుతో ఏదైనా సరే కొనేద్దాం అని చెప్పి మాత్రం ఆలోచించొద్దమ్మా. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది వృధా ఖర్చులుని మాత్రం అస్సలు పెట్టనే వద్దు. ఇక అన్నింటికంటే కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడడం కోసం బట్టలకు ఇప్పటికే ఎంతో ఖర్చు పెట్టేశావు నువ్వు. కనుక నీకు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకుంటూ ఎక్కువ ధనాన్ని బట్టలకు ఖర్చు పెట్టుకోకుండా చూసుకో. తెలివిగా ఆ డబ్బుని మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుందా అని చెప్పి ఆలోచించుకో. ఆ విధంగా ఆలోచన చేసుకుని పొదుపు చేసుకునే ప్రయత్నం నువ్వు మొదలు పెడితే కనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే కనుక ముందు నీ దగ్గర నుంచే మొదలవ్వాలి కదా. మరి మొదటి అడుగు నువ్వే వెయ్యాలమ్మా అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి నిన్ను ఇప్పుడు ఇబ్బంది పెడుతూ వస్తున్నాయి. ఆరోగ్య సమస్యల వల్ల నువ్వు మానసికంగా కృంగిపోయావు. కానీ అవి చిన్నవే తల్లి. అవి ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయమ్మా, నిన్నుంచి దూరం అయిపోతాయి. దాని గురించి నువ్వు ఎక్కువగా భయపడవద్దు. మానసిక రోగం అనేది చాలా పెద్ద జబ్బు తల్లి. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటున్నావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించినటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. కనుక దేని గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం అనేది మానేసేయి, చెయ్యవద్దు. ఎక్కడ విన్నది అక్కడే వదిలేసేయాలి తల్లి. ఎప్పుడైనా సరే కానీ నీ లైఫ్ అనేది నీ చేతిలోనే ఉండాలి. కానీ వేరే వారి యొక్క మాటలకు తగ్గట్లుగా ఉంటే వారి యొక్క ట్రాప్లో నువ్వు పడకుండా నీ జీవితం నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితం ఎలా దారిలో పెట్టుకోవాలి అని చెప్పి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి. కానీ బిడ్డ, నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే కదా నీ బిడ్డలు కూడా క్రమశిక్షణలో పెరుగుతూ ఉంటారు అని చెప్పి గుర్తుంచుకో. జీవితంలో ఒక డిసిప్లిన్ అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి నువ్వు గమనించుకోవాలి తల్లి. డబ్బుని ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గరే అమ్మ లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇంకా అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవం అనేది ఉండాలి. అంత మాత్రమే కాదు, నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్లు, నీ యొక్క పర్సనల్ విషయాలు నలుగురిలో పెట్టుకోవద్దు తల్లి. దానివల్ల నువ్వు నవ్వుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కనుక చేసే పని, మాట్లాడే మాట, చేసుకునే ఉద్యోగం అన్నింటినీ కూడా నీ యొక్క అదుపులో ఉంచుకుంటూ, నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకుంటూ ఒక క్రమశిక్షణ వైపు కనుక నువ్వు నడిస్తే కనుక నువ్వు కోరినంత ధనం 79 లక్షలు కాదు తల్లి, నీ జీవితంలో కోటి రూపాయల ధనం నువ్వు తప్పకుండా చూస్తావు. ఈ ధనాన్ని తాకావు కనుక నువ్వు ఈరోజు నీకు ఇక లక్ష్మీ కటాక్షం అనేది కలిగేలాగా నేను చూస్తాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలు చంపుకోవాల్సిన అవసరం ఉందా? లేదు. దేని గురించి భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. అంతా శుభమే జరుగుతుందమ్మా. నేను నీ వెనుక ఉన్నాను అని చెప్పి గుర్తిస్తే చాలు, నమ్మకం ఉంచుకుంటే చాలు అని చెప్పి నా ఆశీర్వాదములు నీకు ఇస్తున్నాను బిడ్డ అంటూ అమ్మవారైతే ఇవాళ శుక్రవారం రోజున మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం అనేది మనందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కల్పించింది అని అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చూసి వెళ్ళే వాళ్ళందరూ చిన్న లైక్ ఇచ్చి తప్పకుండా సపోర్ట్ అందించండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇటువంటి మంచి మంచి అమ్మవారి యొక్క సందేశాల కోసం ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. కొంతమందికి రెడ్ కలర్లో ఉంటుంది, కొంతమందికి బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ కనుక ప్రెస్ చేస్తే పక్కన మీకు ఆల్ సింబల్ అన్న బెల్ వస్తుంది. ఆ బెల్లును కనుక మీరు క్లిక్ చేస్తే ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క సందేశాలు మీ జీవితాలను మార్చుకోవడం కోసం మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరలా మరో చక్కని అమ్మవారి సందేశంలో కలుసుకుందామండి. అంతవరకు కూడా అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఉన్నాను. ఆ తల్లి మనందరికీ కూడా ఇవాళ రోజున శుక్రవారం రోజున అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని మరొక్కసారి అమ్మను వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః అని ప్రతి ఒక్కరూ పలుకుతూనే ఉండండి. మీ అందరికీ కూడా ఈరోజు శుక్రవారం శుభాకాంక్షలతో అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అంటూ ప్రతి ఒక్కరూ పలకండి.